ప్రభునందు ప్రియులారా, మరొకసారి ఒక చిన్న సందేశం ద్వారా లేకపోతే ఉపదేశం ద్వారా ఈ సమయంలో మీ ముందుకు రావడానికి ప్రభు నాకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. 1979వ సంవత్సరంలో సుమారుగా డెన్నిస్ వైట్లీ అనేటటువంటి ఒక ప్రఖ్యాతి దైవజనుడు, సువార్త పరిచర్య చేస్తూ ఉండేటటువంటి దైవజనుడు, అనేక ప్రాంతాల్లో దేశాల్లో దేవుని యొక్క సేవా పరిచర్యను జరిగిస్తూ ఉన్నటువంటి దైవ సేవకుడు. ఒక రోజున ఈ దైవ సేవకుడు లాస్ ఏంజల్స్ అనేటటువంటి ప్రాంతం నుంచి చికాగో అనేటటువంటి ప్రాంతానికి దేవుని యొక్క పరిచర్య కోసం సువార్త నిమిత్తమై అతడు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రోజున తాను వెళ్ళవలసినటువంటి ఆ యొక్క ఫ్లైట్ లో అతడు ప్రయాణం చేయవలసి ఉంది. ఆ రోజున తనకున్నటువంటి అనేకమైన పనుల భారమును బట్టి అతడు ఈ యొక్క విమానాశ్రయానికి అతడు వచ్చేసరికి విమానాశ్రయ సిబ్బంది ఆ యొక్క గేటు వేసివేయటం జరిగింది. ఈ యొక్క డెనిస్ వైట్లీ గారు ఆ యొక్క విమానాశ్రయ సిబ్బంది వారిని అడుగుతా ఉన్నారు, అమ్మా నేను ఈ చికాగో ప్రాంతానికి నేను వెళ్ళి ఇదిగో అక్కడ దైవ సేవ, దేవుని పరిచర్య, వాక్య పరిచర్య జరిపించవలసిన అవసరత ఉన్నది, దయచేసి నా యందు దయించి ఆ యొక్క ద్వారము తెరవండి చెప్పేసి ఆమెను బ్రతిమలాడటం జరిగింది. అధికారులు బ్రతిమలాడటం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గేట్ దగ్గర ఉన్నటువంటి ఒక సహోదరి, ఒక లేడీ, అయ్యా నిన్ను మా పై అధికారులకు మేము లోబడాలి, దయచేసి ఏమనుకోవద్దు, ఇదిగో సమయం అయిపోయింది, ఈ యొక్క గేట్ మూసేయమన్నారు, దయచేసి నేను ఏం చేయలేని చెప్పేసి ఈ దైవ సేవకుడికి ఆమె ఉత్తరం ఇచ్చింది. బిడ్డలారా, ఈ రీతిగా ఇచ్చినప్పుడు దైవ సేవకుడు చాలా అసహనానికి గురైపోయాడు, ఎంతో ఉద్రేకానికి గురైపోయాడు, చాలా కోపంతో నిండుకొని ఈ యొక్క దేవుని సన్నిధిలో అతడు ఆ కోపావేశంతో నిండుకొని, చికాకుతో నిండుకొని, ఇక చేసేది ఏమీ లేక చికాకుతో విమానాశ్రయం ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ టికెట్ ని, ఆ అమౌంట్ వాపస్ తీసుకుందామని చెప్పేసి బిడ్డలారా అతడు తిరిగి వెళ్ళాడు. ఆ కౌంటర్ దగ్గర నించొని ఆ టికెట్ వాపస్ తీసుకుందామని చెప్పేసి నించున్నప్పుడు బిడ్డలారా, ఈ యొక్క తాను వెళ్ళవలసిన విమానం ఏదైతే ఉందో అప్పటికే టేక్ ఆఫ్ అయిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినటువంటి 2-3 నిమిషాల్లో అక్కడ నుంచి ఒక సందేశం విమానాశ్రయానికి వచ్చింది. ఏమిటా సందేశం అంటే, ఈ యొక్క ఆ టేకప్ అయినటువంటి విమానం ఏదైతే ఉందో అది కొద్ది నిమిషాల క్రితమే అది ఒక ప్రమాదానికి గురైపోయి అందులో ఉన్నటువంటి 271 మంది ప్రయాణికులు అందరూ కూడా చనిపోయినట్టుగా ఈ యొక్క సందేశం వచ్చింది. వెంటనే దైవజనుడు ఆ వార్త వినగానే ఆ యొక్క విమానాశ్రయంలో ఆ యొక్క సౌండ్ సిస్టమ్ ద్వారా మాటలు ప్రకటించగానే వెంటనే అప్పటి వరకు చికాకుతోనూ అసహనంతోనూ కోపాద్రేకుడైనటువంటి ఈ దైవజనుడు ఒక్కసారిగా అక్కడే కుప్ప కూలిపోయి దేవుని సన్నిధిలో మోకరించి అతడు ప్రార్థన చేస్తూ ప్రారంభించాడు. బిడ్డలారా, ఇదిగో దేవుణ్ణి, దేవా నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ మీద నేను సణిగి ఉన్నాను, నీ కొరకు ఎంతగానో నేను ప్రయాసపడి ఉన్నప్పటికీ ఇదిగో ఆ ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది అని చెప్పేసి దేవుని మీద నేను సణిగి ఉన్నాను ప్రభా, దయచేసి నన్ను క్షమించు అని చెప్పేసి అతడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. బిడ్డలారా, చూసారా, ఏ యొక్క ఫ్లైట్ లో అయితే దైవజనుడు వెళ్ళవలసి ఉన్నదో దేవుడు ఈ యొక్క విమానము, ఇదిగో తాను వెళ్ళవలసిన విమానము ఈ ప్రమాదానికి గురవుతుందని దేవుడు ముందుగానే ఎరిగినటువంటి వాడే తన సేవా పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న దైవజనుడిని ఆ ప్రమాదపు బారి నుంచి ఆ విమానములో అతడు లేకుండా ఉన్నట్లు ఆ రోజు అనేకమైన ఆటంకాలు లేకపోతే ట్రాఫిక్ ను కలుగచేసి విమానాశ్రయానికి చేరకోకుండా అనేకమైన ఆటంకాల ద్వారా దైవజనుడు విమానాశ్రయానికి తగిన సమయంలో రాకుండగా దేవుడు ఆటంకపరిచి ఉన్నాడు. బిడ్డలారా, ఒక్కొక్కసారి దేవుడు చేసే కార్యాలు మన జీవితాల్లో మనకు అర్థం కావు, మన కంటికి కనపడవు, మన చెవులకి వినపడవు, మన హృదయానికి గోచరం కానటువంటి కార్యాలు, మనం ఎరిగని కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు. బిడ్డలారా, అప్పుడు వెంటనే ఇదిగో ఆ దైవజనుడు తేరుకొని కృతజ్ఞతతో ఆ టికెట్ ను వాపస్ ఇవ్వకోకుండా తన ఇంటికి వెళ్ళి ఏ టికెట్ అయితే ఉందో దానికి ఫ్రేమ్ కట్టించి తన ఆఫీస్ గదిలో పెట్టుకుని ఉన్నాడు ఆ దైవజనుడు. ఈసారి ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు, అసహనం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ఈ దైవజనుడు ఎప్పుడైనా సరే ఆ టికెట్ వైపు అతడు చూడగానే తన కోపాన్ని అంతా కూడా ఉపశమనం పొంది మామూలు మనిషి అయ్యేటటువంటి వాడు. బిడ్డలారా, దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి మేలు కొరకు జరుగుతున్నవని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. బిడ్డలారా, ఇదిగో ఈ మాటలు వింటున్నటువంటి నీవు గనక దేవుణ్ణి ప్రేమించే అనుభవంలో గనక నీవు ఉంటే గనక దేవుడు కూడా ఆ దైవజనుడికి వలె దేవుడు నీ జీవితంలో కూడా సమస్తము కూడా సమకూడి మేలు కొరకైన కార్యాలు నీ జీవితంలోనికి తీసుకొని వస్తాడని ఈ యొక్క చిన్న ఉపదేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డలారా. కాబట్టి నీవు నేను దేవుణ్ణి ప్రేమించేవారుగా, ఆయన విశ్వసించేవారుగా, ఆయన మీద ఆధారపడేవారుగా మనం ఉన్నప్పుడు మన కంటికి కనపడని కార్యాలు, మన చెవులకి వినపడని కార్యాలు, మన హృదయానికి గోచరం కానిటువంటి కార్యాలు, అనేకమైనటువంటి కార్యాలు నీ మేలు కొరకు, నీ ఆశీర్వాదం కొరకు, నీ దీవెన కొరకు దేవాది దేవుడు జరిగిస్తాడని చెప్పేసి నమ్ముతూ ఈ మాటలు మీకోసం వినిపిస్తూ ఉన్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రతి ఒక్కరికి గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.